వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా తాడిపత్రిలోని చింతల వెంకటరమణ స్వామి ఆలయంలో ఆదివారం శేషవాహన సేవలు అంగరంగ వైభవంగా సాగాయి. రాత్రి ప్రత్యేకంగా అలంకరించిన శ్రీదేవి భూదేవి సమేత ఉత్సవమూర్తులను శేషవాహనంపై అధిష్ఠింపచేసి పురవీధుల్లో ఊరేగించారు. అయినవిల్లి విఘ్నేశ్వర స్వామివారి ఆలయం ఆదివారం భక్తులతో కిక్కిరిసింది. తెల్లవారుజామునే స్వామివారికి ఆలయ ప్రధాన అర్చకుడు ఆధ్వర్యంలో మేల్కొలుపు సేవ, పంచామృతాభిషేకాలు, ఏకాదశ లఘున్యాసపూర్వక అభిషేకాలు, శ్రీ లక్ష్మీ గణపతి హోమం, గరిక పూజ చేశారు. దేవరపల్లిలో దేవీ శరణ్ నవరాత్రుల సందర్భంగా సౌభాగ్య దుర్గాంబిక ఆలయం వద్ద ప్రతిష్ఠించి పూజలు నిర్వహించిన అమ్మవారి ఉత్సవ విగ్రహానికి వేలం నిర్వహించారు. ఈ పాటలో గ్రామానికి చెందిన జుత్తిగ సత్యనారాయణ 1.45 లక్షలకు అమ్మవారి విగ్రహాన్ని దక్కించుకున్నారు. ఈ విగ్రహాన్ని ఈ నెల 8వ తేదీన గ్రామంలో ఊరేగించి నిమజ్జనం చేయనున్నారు. రత్నగిరిపై భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి 50,000 మంది భక్తులు ఆదివారం సత్యదేవుని దర్శనానికి తరలివచ్చారు. క్యూ లైన్లు, వ్రత మండపాలు, ఆలయ ప్రాంగణం భక్తులతో నిండిపోయాయి.